Hey guys, welcome back to AnjanSiva Vlogs. Welcome back to one more vlog అండి. ఇది వచ్చేసి పార్ట్ 2 జర్నీ వ్లాగ్ అనమాట. మీరు ప్రీవియస్ వ్లాగ్ చూస్తే దాని కంటిన్యూషన్ వ్లాగ్ అనమాట. ప్రీవియస్ వ్లాగ్ చూడని వాళ్ళు లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాము, ఒకసారి చెక్అవుట్ చేయండి. మా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళకైతే మేమైతే మలేషియా నుండి ఇండియా వస్తున్నామండి. సో ప్రీవియస్ వ్లాగ్లో ఇమిగ్రేషను అవన్నీ కంప్లీట్ చేసుకున్నాము. సో ఇక్కడ వచ్చేసి ఫ్లైట్ ఎక్కుతున్నాము. ఇది వచ్చేసి నా 4th flight experience. So already 3 times ఎక్కాను. బట్ ఏంటంటే ఎప్పుడు ఎయిర్ బ్రిడ్జ్లో నుంచి వెళ్ళడమే కానీ నార్మల్గా స్టెప్స్ మీద నుంచి ఎప్పుడూ ఎక్కలేదు, ఆ అవకాశం రాలేదు. ఎప్పుడు వస్తుందా అని వెయిట్ చేస్తున్నాము. ఇది కూడా స్పెషల్లే, ఎందుకంటే ఇంతకుముందు ఎప్పుడు నైట్ వెళ్ళే వాళ్ళము, జర్నీ నైట్ ఉండేది. సో క్లౌడ్స్ అవి చూసే అంటే ఎప్పుడు ఎక్స్పీరియన్స్ చేయలేదు. సో ఫస్ట్ టైము క్లౌడ్స్ని ఎక్స్పీరియన్స్ చేయబోతున్నాను, ఎందుకంటే మాది ఇది early morning flight. So wait చేస్తున్నాను ఈగర్గా ఎప్పుడు క్లౌడ్స్ని చూస్తానా అని. ఫ్లైట్ ఎక్కిన దగ్గర నుంచి చూస్తున్నాము మా పక్కన ఎవరు వస్తారా అని, అంటే మెయిలా ఫీమేలా అని. సో ఫీమేల్ వస్తే తనకి విండో సీట్ వస్తుంది, మేల్ వస్తే నాకు విండో సీట్ వస్తుందని అనుకోకుండా మేలే వచ్చారు. పాపం మా హస్బెండ్ డిసప్పాయింట్ అయ్యారు, ఈసారి కూడా నాకు విండో సీట్ రాలేదని. సో నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను, ఎందుకంటే మీకు ఆల్రెడీ చెప్పినట్లు నేను ఫస్ట్ టైం కాబట్టి ఎర్లీ మార్నింగ్ ఫ్లైట్ ఎక్కడం, అది క్లౌడ్స్ చూడడానికి విండో సీట్ అయితే కన్వీనియంట్గా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి నేనైతే ఫుల్ ఎగ్జైటెడ్గా ఉన్నాను. మా హస్బెండ్ ఇంతకుముందు ఒకసారి చూసారంట. సో విండో సీట్ నాకు రావడమే correct అనిపించింది ఇద్దరికి.
Insert the metal tip into the buckle and tighten the belt by pulling on the buckle strap.
ఇప్పుడు వీళ్ళు safety measurements చెప్తున్నారనమాట.
To unfasten, lift the metal.
Place the mask over your nose and mouth with the headband tightly around your head and breathe normally. Place your own mask first before assisting others under your care. Your life vest is under your seat. To use.
Do not inflate your life vest until you are at the exit, as this would slow down the evacuation flow.
so ఇప్పుడు వరకు వాళ్ళు safety measurements చెప్తున్నారనమాట. అంటే flight in case Wrong సిచ్యువేషన్లో ఉంటే oxygen mask ఎలా వేర్ చేయాలి, ఎలా పుల్ చేయాలి, and life jacket ఎలా వేసుకోవాలి, ఇవన్నీ safety precautions ముందుగానే చెప్తారు.
Your life vest has an oral tube for further inflation. The light comes on when in contact with water, and here is a whistle to attract attention.
అది వాళ్ళ రూలు, ప్రతిసారి చెప్తారు.
Evacuation slides are located at all exits.
అలా ఉంది. So ఇంకొక 5 minutes flight అయితే గాలిలోకి ఎగిరిపోద్ది.
Please note where the emergency exits on the aircraft are located.
ఇంకొక 3 hours 45 మినిట్స్లో ఇండియాలో దిగిపోతాం.
They are being pointed out to you now, bearing in mind that the nearest exit may be behind you.
జై శ్రీరామ్ అనుకోవటం, బయలుదేరటం. So ఇదన్నమాట లైఫ్ జాకెట్. నేను ఇప్పుడే నా సీట్ కింద నుంచి తీశాను, మీకు చూపిద్దామని. ఇలా ఉంటుంది. సో ఇన్ కేస్ ఫ్లైట్ క్రైసిస్లో ఉన్నప్పుడు ఈ లైఫ్ జాకెట్ తీసుకొని వేసుకొని దూకేయటమే కిందకి.
టెర్మినల్ 1లో మోస్ట్లీ ఎయిర్ ఏషియా ఫ్లైట్సే ఉంటాయండి, 90%.
బండి స్టార్ట్ అయింది.
ఇక్కడ అన్ని ఎయిర్ ఏషియా ఫ్లైట్సే ఉన్నాయి.
ఫ్లైట్ అయితే టేక్ ఆఫ్ రెడీగా ఉంది.
ఇంకా టేక్ ఆఫ్కి రెడీ అవుతుంది, అందుకని చెప్పేసి ఇంకా స్టార్ట్ చేస్తే ఎంతసేపటికి ఫ్లైట్ అయితే స్టార్ట్ అవ్వలేదు. టేక్ ఆఫ్కి హాఫ్ అన్ అవర్ తీసుకున్నట్టుంది.
వీడియో జరిగింది.
టేక్ ఆఫ్ టైంలో వీడియో క్యాప్చర్ చేయాలని మొబైల్ అలానే పట్టుకున్నాను, బట్ అది చాలా టైం తీసుకుంది టేక్ ఆఫ్కి అయితే. ఫైనల్లీ టేక్ ఆఫ్ అయితే అవుతుంది ఇక్కడ.
శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. మా ఫ్లైట్ వచ్చేసి టైమింగ్ ఎర్లీ మార్నింగ్ 6:30కి, but half an hour delay అయ్యి 7కి స్టార్ట్ అయింది. సో 7కి మార్నింగ్ వ్యూ అయితే ఇలా ఉంది. మేఘాల పైకి వెళ్ళిన తర్వాత ఇక్కడ క్యాప్చర్ చేశాను. యాక్చువల్గా ఫస్ట్ టైం కదా నేను మార్నింగ్ వెళ్ళడం.
వస్తుంది.
చాలా మంచిగా అనిపించింది, చాలా ప్లెజెంట్గా ఉంది వ్యూ అయితే. నేను ఎప్పుడూ ఇలా చూడలేదు, ఏదో మూవీస్లో అలా చూడటమే తప్ప రియల్గా ఎక్స్పీరియన్స్ చేయడం ఇదే ఫస్ట్ టైము.
భలే ఉంది సినిమాలో చేసినట్టుంది. పిచ్చెక్కిచ్చిందబ్బా.
చాలా బాగుంది.
అవన్నీ మేఘాలు అవి పరిగెట్టినప్పుడు వర్షం పడుతుంది.
అవి మేఘాల లేదా దూదే అన్నట్టు అనిపించింది నాకైతే.
ఇలా చూడు, ఏదో మన దూది అంటాం చూడు, అదంతా ఏదో ఇక్కడ.
దగ్గర నుంచి అలా సన్ రైజ్ అలా చూడడము చాలా బాగా అనిపించింది. సో మంచిగా ఎంజాయ్ చేశాను ఈసారి ఫ్లైట్ జర్నీ అయితే.
ఫస్ట్ టైం కదా,
నేను బెంగళూరు పోయినప్పుడు చూసా.
కానీ ఇంతలా చూసావా?
ఇంకా స్కై బ్లూ ఉంటుంది. ఏమనిపిస్తుంది?
మామూలుగా లేదు ఎక్స్పీరియన్స్.
ఫస్ట్ టైం కదా పగలు జర్నీ చేసేది.
చాలా బాగుంది. అది కొన్నేమో వైట్గా ఉంది చూడది, అది వైట్గా ఉంది మేఘం, అది వైట్గా ఉంది.
అవును, అదిగో చూడు, చూడు బుజ్జి, నా ల్యాప్టాప్, నా మొబైల్.
అలా కొంచెం సేపు మార్నింగ్ వ్యూని ఎంజాయ్ చేసిన తర్వాత ఇంకా నిద్ర అయితే స్టార్ట్ చేసాము. ఎర్లీ మార్నింగ్ 1కి స్టార్ట్ అయ్యాము మేము ఇంటి దగ్గర నుంచి. సో బాగా టైర్డ్ అయిపోయాము అప్పటికి. ఇంకా నిద్ర అయితే అలానే వస్తూ ఉంది. ఇంకా కంట్రోల్ చేసుకొని మార్నింగ్ వ్యూ చూడాలని అలా వెయిట్ చేసి చేసి మార్నింగ్ వ్యూ చూసిన తర్వాత ఇక్కడ సన్ రైజ్ అయితే చాలా దగ్గర నుంచి చూస్తున్నట్టు అనిపించింది. అంటే మేబీ దగ్గర నుంచే చూస్తుండొచ్చు, బాగా సన్నీగా అనిపించింది, డైరెక్ట్గా పడుతున్నట్లు ఉంది విండో నుంచి.
ఇప్పుడు వచ్చేసి టైము 9:30 అయిందండి. బాగా ఎండగా ఉంది చూడండి.
సన్సెట్ క్యాప్చర్ అవ్వట్లేదు. సన్సెట్ క్యాప్చర్ అవ్వట్లేదు.
సో ఇక్కడ మా హస్బెండ్ అయితే నిద్రపోతున్నారు. నేను ఆల్రెడీ ఒక స్లీప్ వేసి లేచాను. పాపం బాగా టైర్డ్ అయిపోయారు.
దిగుతుంది దిగుతుంది, కిందకి ల్యాండ్ అవుతుంది. ఇక్కడ భలే ఉంది బుజ్జి, చాలా బాగుంది. అది పైకి వెళ్ళిపోయింది. ఏమైనా ఉందా?
వీడియోది
రెక్కే సగం కవర్ అయిపోతుంది బుజ్జి. ఏంది?
உங்கள் ஜன்னல் மறைப்பை திறக்கவும்.
ఇరుకిరుగ్గా రామాకండి, ఫ్రీగా రాండి అంటుంది.
படிக்கணினிகள் போன்ற பெரிய சாதனங்கள் முன் இருக்கைக்கு கீழே அல்லது மேல்நிலை பெட்டியில் வைக்கப்பட்ட.
సో ఇలా సీట్ బెల్ట్ కింద ఉంటుంది లైఫ్ జాకెట్. ఇది
ఆ లైఫ్ జాకెట్ కనిపించట్లేదు ఈడ.
ఇలా ఉంటుంది. దీన్ని వేసుకోవటం, ఇది ఆక్సిజన్ మాస్క్ కూడా దీనికి ఉంటుంది.
ఫాస్ట్ చెప్పు.
ఇది లైఫ్ జాకెట్. ఇది వేసుకొని ఆముదం చూడవచ్చు కిందకి, అంతే.
ఏమన్నా ఉందా? సముద్రం, ఇదిగో సముద్రం.
ఏడా? అవును, బోట్ ఎక్కడుంది?
అలా అక్కడ కనిపించింది నాకు. ఏంట బోట పైన మేఘాలు కనపడుతున్నాయా అనుకుంటా.
అవును, ఇదంతా సముద్రం. మరి
అవును సముద్రం.
చెన్నై సముద్రం బుజ్జిది. అదిగో అదిగో అక్కడ బోట్, అదిగో అదిగో.
బోట ఇందా కనిపించింది అదిగో.
మేఘాలలో తేలిపొమ్మ లయ్యంతు. అక్కడ చూడు బోట్ ఉంది. ఆ బోట్ షిప్ అంటే పెద్దది. అక్కడ ఇది చేపలకు వచ్చేవాళ్ళు.
భలే ఉన్నాయి కదా. ఇందా చిన్న చిన్నవి అంటుంటే మనవి
చిన్నయే మరి, ఇంత డేర్ చేయవు మామూలుగా ఈ మలేషియాలో గుద్దటానికి.
చూడు మేఘాలు బుజ్జి నేను అనేది.
మేఘాలే బుజ్జ, మన చిన్నవి బుజ్జ. ఋతుపవనాలు అంటారు కదా, ఎడ్డి మేఘాలు అటు సైడ్ నుంచి ఇటు రావటం, ఇటు నుంచి అటు రావటం, ఒక ప్లేస్కి వచ్చి బాగా బరువు ఎక్కి వర్షం పడతాయి.
ఇదిగో దిగుతున్నట్టుంది ఇప్పుడు బాగా
అదే విధంగా
సడన్ గా దిగిద్దా కిందకి?
సడన్గా ఏం దిగదు, హైట్ మెయింటైన్ చేసుకుంటూ వస్తారు బుజ్జి. అదిగో చెన్నై ఎదురు చూడు, సముద్రం ఒక పక్క, సిటీ ఒక పక్క ఉంటుంది. ఇది షిప్ బుజ్జి, ఇది షిప్.
వాటర్ ఎక్కడ మంచే కాదు, మేఘాలే కనపడుతుంది,
క్లౌడ్స్.
క్లౌడ్స్ కనపడుతుంది. క్లౌడ్స్ మామూలు విషయం కాదుగా. ఇటువైపు వాటర్, అటువైపు చెన్నై.
చెన్నై ఒక పక్క చెన్నై ఒక పక్క అది పోర్టు బుజ్జి, చెన్నై పోర్ట్ అది.
ఏది?
ఇదిగో అక్కడ ఉంది చూడు, ఇదిగో అంత పోర్ట్.
నువ్వు లాస్ట్ టైం వచ్చావు కదా ఒకసారి.
లాస్ట్ టైం వచ్చాక నైట్ టైం అది. అంత పోర్ట్, చేపలు పట్టేది. చేపలు పట్టేదనే కాదు, పోర్ట్ అంటే ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్స్ కూడా జరుగుతుంటాయి కదా, గూడ్స్.
చాలా పెద్దది అనుకుంటాగా.
చెన్నై చాలా పోర్ట్, పెద్ద పోర్ట్, పెద్ద పోర్ట్ అది.
అవును, క్రికెట్ మ్యాచెస్ ఎక్కడ జరిగేది?
అది అక్కడ అది కాదు కాదు స్టేడియం కూడా ఆడ కనపడుతుంది.
గ్రౌండ్. అవును.
చెన్నైది స్టేడియం పేరు ఏం పేరు అంటే, చెన్నై క్రికెట్ స్టేడియం పేరు చిదంబరం.
అవునా?
చిదంబరం స్టేడియం చెన్నైలోనే ఉండేది. బెంగళూరులోనేమో, బెంగళూరులో ఏదో ఉంది, దాని పేరు ఏదో ఉంది.
చిదంబరం స్టేడియం పేరు. బాగుంది,
చెన్నై ఎంత పెద్దదని చూడు.
చాలా పెద్దది కదా.
వదిలు.
రెక్కే డొక్కే రెక్కే దిగుతుంది
Okay, thank you.
తెలుగులో చెప్పారు కదా ఇప్పుడు.
హైదరాబాద్ ఫ్లైట్ అయితే తెలుగులో చదువుతారు.
ఏదైనా సీటు బెల్ట్ వేసుకోవాలండి అన్నట్టు.
నీ ఒక్కదాన్ని చెప్పారు తెలుగు, తెలుగు ఉందని తెలుగు రాదు.
ఏమో నాకు అలా వినిపించింది బుజ్జి. అన్నీ దగ్గర దగ్గర ఉన్నాయి హౌసెస్.
హైదరాబాద్ మీద చెన్నై పెద్దది బుజ్జి.
అవునా? విస్తీర్ణమా?
చూడు, పెద్ద పెద్ద బిల్డింగ్లు అక్కడక్కడ అక్కడక్కడ ఒకటి ఉన్నాయి. ఇండియాలోకి వచ్చేసాం, అడుగు పెడుతున్నాం. ఇండియా గాలి ద్వారా 1 ఇయర్ అయింది. Run away, run away.
ఊరినైనా ఊరినైనా ఏంది ఎంత స్పీడ్ పోతుంది కింద? ఇప్పుడు దాకా అర్థం అవ్వలేదు గాలిలో ఉండేసరికి.
Spice jet.
So finally flight అయితే ల్యాండ్ అయిపోయింది. ఇంతకుముందు ఎప్పుడు వెళ్ళినా మేము Malaysia to Hyderabad, Hyderabad to Malaysia travel చేసాము. నేను ఫస్ట్ టైం చెన్నైకి రావడం ఇదే.
స్టోరేజ్ ఎక్కువ ఇది కదా.
ఫ్లైట్
ఇక్కడ మా హస్బెండ్ అయితే చెన్నై ఎయిర్పోర్ట్
ఇదే మేము వచ్చిన ఎయిర్ బ్రిడ్జ్
అది ఫ్లైట్ అది చూపి, అది ఫ్లైట్
ఫ్లైట్ ఇదిగోండి.
చూపిస్తున్నారు.
సరే చూపి,
సో ఇంకా
చాలు.
చూపిస్తే కనబడింది ఫ్లైట్.
ఇమిగ్రేషన్కి వెళ్దామని చెప్పేసి ఇక్కడ మేము స్టార్ట్ అయ్యాము.
అది మనం వచ్చిన ఫ్లైట్. ఇది
ఇక్కడ అందరూ వెళ్ళిపోతున్నారు. సో చెన్నై ఎయిర్పోర్ట్ అయితే లోపల వ్యూ ఇలా ఉంది. చెన్నై ఎయిర్పోర్ట్ కూడా బాగుంది.
ఇమిగ్రేషన్ అయితే అయిపోయిందండి. ఇది వచ్చేసి చెన్నై ఎయిర్పోర్ట్.
చెన్నై ఎయిర్పోర్ట్ చాలా బాగుంటుంది అనమాట, చాలా పెద్దది. హైదరాబాద్లోనే చాలా పెద్దది, నీట్గా ఉంటుంది.
అవునా?
చాలా చాలా బాగుంది.
నేను ఫస్ట్ టైం కదా రావడం.
సో బేసిక్గా ఇప్పుడు మనకి లగేజ్ ఉందనుకో, క్యాబిన్ లగేజ్ కాకుండా చెక్ ఇన్ లగేజ్ వీటి మీద తిరుగుతూ ఉంటుంది. ఈ ట్రెడ్మిల్స్ మీద తిరుగుతూ ఉంటాయి, వాటి మీద తిరుగుతూ ఉంటాయి. అవి కలెక్ట్ చేసుకొని వెళ్ళిపోతారు. సో అటు అక్కడ ముందుకు పోతే కస్టమ్స్ డిపార్ట్మెంట్ ఉంటుంది. సో అది.
వెళ్దామా?
సో ఇప్పుడు రైల్వే స్టేషన్కి వెళ్ళాలి మనం.
అవునా? అయితే మెట్రో స్టేషన్కి వచ్చామండి. ఇక్కడ నుంచి రైల్వే స్టేషన్కి వెళ్ళడానికి. ఇది వచ్చేసి చెన్నై మెట్రో స్టేషన్ అండి. సో వెయిట్ చేస్తున్నాము. మెట్రోకి అయితే వచ్చేసాము, మెట్రోలోకి. సో మా హస్బెండ్ అక్కడ నెక్స్ట్ స్టేషన్ ఇప్పుడే రైల్వే స్టేషన్కి అయితే రీచ్ అయ్యాము.
పెద్ద కష్టపడాల్సిందే లేదు, ఆ మెట్రో దిగిన వెంబటి ఆపోజిట్లో ఉంటుంది, రైల్వే స్టేషన్ కూడా.
ఆపోజిట్లో ఉంటుంది, ఈజీగా వచ్చేయచ్చు.
సో ఇదైతే Chennai MGR central railway station అండి. సో ఇదైతే చాలా బాగుంది. మనకి విజయవాడలో స్టాండ్లు ఉంటాయి కదా, అలా చూడండి. స్టార్టింగ్ నుంచి అయితే నేను ఎప్పుడూ చూడలేదు. ఇది స్టార్టింగ్. ఎగ్జాంపుల్ ఇక్కడ చూద్దాము. ఇటు వస్తే మనకి మొత్తం 10 ప్లాట్ఫామ్లు ఉన్నాయి. స్టార్టింగ్ ఇది. సో ఇలా ఇటు పోతే ఇది 10వ ప్లాట్ఫాము. యాక్చువల్లీ మనం ఇప్పుడు వెళ్ళాల్సింది 8th platform. ఇది 9th platform starting ఇది. ఇలా బార్కి వెళ్ళిపోవచ్చు. ట్రైన్స్ ఇక్కడ ఏ ప్లాట్ఫామ్లో ఆ ట్రైన్ ఆగి ఉంటుంది. ఇది 8th platform. ఇలా వెళ్ళిపోతే ఇంకా 1, 2, 3 ప్లాట్ఫామ్లు అటు ఉంటాయి అన్నమాట. బేసిక్గా మనం ఎలా చూస్తామంటే మనం స్టార్టింగ్ చూడమన్నమాట, డైరెక్ట్గా మిడిల్లోకి వెళ్ళిపోతాము. సో చెన్నై రైల్వే స్టేషన్లో అయితే కొంచెం స్టార్టింగ్ ఉంది. ఇది 7 బాగుంది. ఇప్పుడైతే మనం భోగి చూసుకొని ఎక్కేసేయాలి. పదండి వెళ్దాం.
గైస్, మేము ట్రైన్లోకి వచ్చిన తర్వాత వీడియో అయితే తీయలేదు కదా, అందుకని చెప్పేసి ఇప్పుడు తీయడం జరుగుతుంది.
నాకు మాత్రం వీడియో కరెక్ట్గా చేసామంటే
మేము వచ్చేసి ఇక్కడ ట్రైన్లో ఉన్నాం గైస్. ఒంగోలు బస్ స్టాండ్కి అయితే వచ్చేసాం గైస్.
అదే అది చెప్పడానికి ఫోన్ చేసి వీడియో తీస్తుంది గాయస్. పొదిలి బస్సు ఎక్కాము ఒంగోలు నుంచి. అసలు ఈ గాలి తగిలితేనే ఉంటుంది నాకు. రాయలసీమ బిడ్డకి రాయలసీమ గాలి తగిలినట్టు ఒంగోలు బిడ్డకి ఒంగోలు గాలి తగిలితే ఉంటుంది మజా. ఇప్పుడే భోజనం చేసి వచ్చాము, మంచిగా ఉంది. సో ఇంక బయలుదేరాలి. ఇంకొక గంటన్నరలో పొదిలి వెళ్తాము.
ఇంటికి వెళ్ళిపోతాం.
పొదిలి దగ్గర నుంచి ఇంకా అక్కడి నుంచి మా నాన్న వస్తాడు. ఇంకా అక్కడి నుంచి ఇంటికి వెళ్ళి నిద్రపోవాలి, బాగా రెస్ట్ తీసుకోవాలి.
పొదిలికా ఇది డైరెక్ట్ పొదిలికా డైరెక్ట్ మధ్యలో ఆగదా?
Flight jet direct మధ్యలో ఆగదంటే ఆగుతుంది. మా చమకుర్తి
మనూరు దగ్గర ఆగదా అని.
నీ తెలివి తేటలో ఇది పొదిలిపోయి మన ఊరికి పోతుంది. దర్శి నుంచి వచ్చేవైతే మన ఊరు వచ్చింది, మన ఊరు తగిలిద్ది.
మరి పొదిలి నుంచి రిటర్న్ అవ్వచ్చు కదా మనం.
పొదిలి నుంచి వెనక్కి పోవాలి, ఇంకా అది వెనక్కి రాకూడదు ఇటు.
ఓకే అండి. ఫైనల్గా అన్ని రకాల అన్నీ ఎక్కినా
అన్నీ ఎక్కాం, టాటా సుమో కూడా ఎక్కాం.
మాకు ఎక్కడా వీడియో తీసేంత టైం అయితే లేదు. ఎక్కడం దిగడం ఎక్కడం దిగడం ఇలాగే సరిపోయింది. అందుకని చెప్పేసి ఎక్కడ కుదిరితే అక్కడ చిన్న చిన్న క్లిప్స్ తీసాము. సో ఫైనల్లీ ఇంటికైతే రీచ్ అయిపోయాము. మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాము డైరెక్ట్గా. ఇక్కడ వీడు చూడండి, చూసి చూడనట్టు చూస్తున్నాడు వాడు. వీడొచ్చేసి మా బావ వాళ్ళ కొడుకు, అంటే మా హస్బెండ్ వాళ్ళ అన్నయ్య కొడుకు.
అమ్మ కవిత అనుకున్నా. నేను అత్త గో చెప్తున్నారు అమ్మాయి. అత్త వాళ్ళని పంపి అన్న వాళ్ళందరూ బాబాయ్ వాళ్ళు వస్తున్నారు.
చీనేరంగా స్టార్ట్ కూడా.
ఆపకు మాకు అసలు నువ్వు.
అక్క నీతో మాట్లాడదాం.
మాట్లాడిపోతే
మాట్లాడకపోతే మాకేం ఇబ్బంది లేదు. మీరు మాట్లాడు.
మాకేం ఇబ్బంది లేదులే, మీ పెట్టకపోతే, మీ అడిగి రోజు పెట్టకపోతే మా కాడ ఉన్నాయిలే,
ఎట్ట నేను చంపబెట్టి
మా కాడ ఉన్నాయిలే, మా కాడ చాలా ఉన్నాయిలే,
మా కాడ బాగానే ఉన్నాయిలే. పోండి, మీకన్నా చాలా ఉన్నాయి మా కాడ.
మా కాడ చాలా ఉన్నాయి.
బిస్కెట్లు ఉన్నాయి, చాక్లెట్లు ఉన్నాయి, చాలా జెల్లీలు ఉన్నాయి.
అయ్యో ఒక నిమిషం ఆగండి, నన్ను డైవర్ట్ చేసిర్రండి మీరు.
చూపియమ్మా.
నీకేం కావాలా? నేను ఏమొద్దా నీకు?
నాకా
నీకు వద్దులేరా, నువ్వు రెడీలో ఉంటావు. ఇందాక అవి తెచ్చుకుంటువే, వద్దు.
ఏం తెచ్చుకున్నాం?
ఇందాక ఇంత తెచ్చుకుంటే
అసలు మెయిన్ గెలిచిందని నన్ను వదిలేసి అందరిని అడుగుతున్నాను.
మే తినకూడదు మే మీరు చదువుకోవడం.
అక్క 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 ఒకసారి ఇటు తిరుగు అక్క, ఒకసారి ఇటు తిరుగు అక్క.
ఏం చాక్లెట్?
అసలు మెయిన్ అడిగిందని నన్ను వదిలేసి మిగతా వాళ్ళందరికి ఇస్తున్నామేంది?
ఏం చాక్లెట్లు?
ఫోన్ పడిద్ది.
కాదు.
వద్దులే, స్టోరేజ్ లేదు ఫోన్. మన నలుగురు.
ఈరోజు
పంజాబ సింధు గుజరాట మరాఠా.
మీ బల్ల ప్లేట్ చూద్దరా? మాకు కూడా
ప్రతిరోజు
మీరు అందరికీ చెబుతలేరా?
మాకు రోజు మార్చుకుంటాం.
నేను స్పెషల్ రోజు
ఎవరన్నా వచ్చే వాళ్ళు అయితే వాళ్ళ పేరు చెప్పండి.
నేనా
వాళ్ళ పేరేం పేరు?
తైత
అయితే లేదు.
నేనున్నా
కవిత ఆటలోనే
పేరు కరెక్ట్ చేస్తేనే వచ్చే దాంట్లోకి.
కవిత రాదు.
తైత
ఆగు,
కవిత.
కవిత అని పేరు.
పేరు చెప్పని.
తైత.
తైత కాదు, వాళ్ళ పేరే వాళ్ళ.
కవిత.
నువ్వు అరే మాకు రా. ఇదండి ఈరోజు వ్లాగ్ అయితే. I hope మీకు ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే కమెంట్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మళ్ళీ మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. మరి.